అందరికీ నమస్తే అండి. ఎవరు ఎన్ని రకాలుగా గడ్డెట్టినా మా ks ప్రసాద్కి బుద్ధి జ్ఞానం అనేది రాదు. అపరమేధం అని అనుకుంటాడు. ప్రతి ఒక్కరిని కూడా ఇతరులను ఉద్దేశించి ఆడిపోకుడి కూడా ఈడిపోవడ డబ్బా కూడా ఆడు కృష్ణ డబ్బా కానీ మాట్లాడతాడు. కనీస పరిజ్ఞానం ఉండదు. నిన్న చంద్రబాబు నాయుడు గారు మెగా డిఎస్సి తొలి సంతకం ఆ ఫైల్ మీదే పెట్టారు. అయితే దానిపైన వీళ్ళ విశ్లేషణ, ks ప్రసాద్ సాక్షి వెంకటేశ్వర్ ఉన్నాడు కదా, వీళ్ళిద్దరూ కూడా ఒకసారి వీళ్ళిద్దరు ఏం మాట్లాడుతున్నారు వినిపిస్తుంది వినండి.
ప్రసాద్ గారు, తొలి సంతకం చాలా మంది నిరుద్యోగులు ఆశగా ఎదురు చూశారు. డిఎస్సిలో అంటే ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయులుగా మనం వస్తాయి, అవకాశాలు వస్తాయని చాలా ఆశగా ఎదురు చూశారు. కానీ ఆఖరికి జగన్ సర్కార్ ఇచ్చిన ఆరు వేల వంద పోస్టులతో కలిపి పదహారు వేలు ఇచ్చింది. ఏం చెప్తారు?
ముందుగా సాక్షి ప్రేక్షకులకు నమస్కారం అండి. అలాగే ప్యానల్ ఉన్న పెద్దలకి మీకు కూడా నమస్కారం. ఇప్పుడు ఆయన ఇందాక ఆయనతో మాట్లాడుతూ లక్ష యాభై వేల ఉద్యోగాలు డిఎస్సి నేను ఇచ్చానని చెప్పారు ఆయన గవర్నమెంట్ లో. నాకు తెలిసి ఈ డెబ్బై ఏడు సంవత్సరాల స్వాతంత్రంలో ఒక్క సంతకంతో లక్ష అరవై వేల ఉద్యోగాలు నింపిన ఏకైక ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం, గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు సచివాలయ వ్యవస్థ. అంత అద్భుతం నేనైతే నా యాభై నాలుగు
అమ్మ, సచివాలయాల ఉద్యోగాలకి డిఎస్సి నోటిఫికేషన్కి ప్రభుత్వ ఉపాధ్యాయుల భర్తీకి ఏమైనా సంబంధం ఉందా? ks ప్రసాద్ బుర్ర ఉండి మాట్లాడుతున్నావా లేకుండా మాట్లాడుతున్నావా? ఎందుకు వచ్చిన విశ్లేషణ? ఎవరు చెప్పాడే నీకు అసలు? వాలంటీర్ల ఉద్యోగాలు కూడా కలిపి ఇందులో చెప్పిపోయావా? వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చాడు జగన్మోహన్ రెడ్డి, ఓ రెండు లక్షల ముప్పై వేల మందికి ఉద్యోగాలు ఇచ్చాడు. ఇంక దానికన్నా ప్రభుత్వ ఉద్యోగాలు ఏంటి అసలు? అంటే నిరుద్యోగ యువత కోరుకునేది అదా? దీన్ని తీసుకొచ్చి సచివాలయ ఉద్యోగులకు అంటకట్టేసాడు. కంపారిజన్ అనమాట, పోలిక. నీ మెట్టతనానికి నమస్కారం ప్రసాద. ఆ కామెంట్లో అందరు చూసావా ఏమేమి తిడుతున్నారు? సాక్షి సాక్షిలోనే ఆ కామెంట్లు చదువుకున్నా ఒకసారి. నీలాంటి వాడి వల్లే జగన్మోహన్ రెడ్డి నాకిపోయాడు. అది ఎక్కడ విశ్లేషణ రా? ఆల్రెడీ ఈశ్వర్ క్లియర్గా చెప్పాడు, డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేశారు, ఉపాధ్యాయులకి సంబంధించింది, నీకు హింట్ కూడా ఇచ్చాడు. నీ పంతానం మనోడికి తెలుసు కాబట్టి వీడు ఏది పడితే అది మాట్లాడతాడో, పచ్చిపచ్చిగా మాట్లాడతాడో, ఆ వాలంటీర్లకో సచివాలయ వ్యవస్థకో లేదా సచివాలయ ఉద్యోగులకో తీసుకొచ్చి ముడేటేస్తాడు దీన్ని అని చెప్పి. చేసిన పనిని మెచ్చుకునే, ఒకవేళ మెచ్చుకోవాలనుకుంటే మెచ్చుకోవాలి, లేదు నీకు నచ్చలేదనుకో సైలెంట్గా ఊరుకోవాలి, దాన్ని వక్రీకరించకూడదు. మళ్ళీ దానికి కూడా మళ్ళీ మన విశ్లేషణే. జగన్మోహన్ రెడ్డి హయాంలో ఈ ఐదేళ్ల కాలం పాటు ఎన్ని ఉద్యోగాలు భర్తీ చేశాడయ్యా? ఒక్క నోటిఫికేషన్ విడుదల చేశాడా? లేదు. ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ అన్నాడు, మెగా డిఎస్సి అన్నాడు, ఏమైపోయింది? ఏమీ కాల. ఇవాళ దాని గురించి మనం మాట్లాడం.
ఇక్కడికి వచ్చి మళ్ళీ మనం జగన్మోహన్ రెడ్డి భజన చేయాలా? కొద్దిగా సిగ్గుపడి ks ప్రసాద్, ఇలాంటి పనికి మన పకోడీ విశ్లేషణ చేయమాక. ఇంకా మాట్లాడుతున్నా చూడండి, ఇంక ఇది ఇంకా కామెడీ. ఇది ఇందాక కంటే ఇది ఇంకా కామెడీ.
ఇరవై నాలుగు సంవత్సరాల ప్రస్థానం నేను ఎప్పుడైతే చూడలేదు.
వినిపిస్తున్నా.
ఉద్యోగాలు నింపిన ఏకైక ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం, గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి సచివాలయ వ్యవస్థ. అంత అద్భుతం నేనైతే నా యాభై నాలుగు సంవత్సరాల ప్రస్థానం నేను ఎప్పుడైతే చూడలేదు. మీరు చూసుకుంటే నేను జర్నలిస్ట్ గా
యాభై నాలుగేళ్ల ప్రస్థానం అంటే ఏంటో మాకు అర్థం కాదు. సరే, నీ వయసు ఒక యాభై నాలుగు ఒక యాభై నాలుగు సంవత్సరాలు అనుకున్నా. అంటే నువ్వు పుట్టినప్పుడు కానించి డే వన్ నుంచి ఇవాళ వరకు కూడా రాజకీయ విశ్లేషకుడివేనా? అలాగే చలామణి అయ్యావా? కాదు కదా. నా రాజకీయ విశ్లేషకుడి ప్రస్థానం అను అంటే నేను రాజకీయ విశ్లేషణ చేపట్టిన కానించాను, నేను ఎప్పుడు చూడలేదు అనాలి. అవునా? చిన్నప్పటి నుంచి అప్రమేధావేనేటి ఇంకా చిన్నప్పటి నుంచి ఎంత ఎదురు అనకూడదు ప్రసాద్ అని. నిజంగా చాలా మర్యాద ఇచ్చి మాట్లాడేవాళ్ళు, నీకు చక్కగా మాట్లాడేవాళ్ళు, అది నువ్వు నిలబెట్టుకోవాలా. ఆ వక్రీకరించి విషం చిమ్మే ప్రయత్నాలు చేయొద్దు. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ఎన్ని ఉద్యోగాలు భర్తీ చేశాడైనా దాని గురించి మాట్లాడంటారా? ఒక్కడన్నా మాట్లాడంటే దాని గురించి మాట్లాడే చేత కాదు. కానీ చంద్రబాబు నాయుడు గారు అనేది గుర్రలు చేసుకోవాలి. ఇక్కడ ప్రతి ఒక్కడు తెలివైనోడే, ప్రతి ఒక్కడు మేధావే. పైగా మనం పక్కన వాళ్ళకి పాఠాలు చెప్పేస్తాం. పక్కన వాళ్ళకి పాఠాలు వివరణ, అసలు వాళ్ళు ఏం చేశారండి, వీళ్ళు ఏం చేశారండి, నువ్వు చెప్పేది అన్నీ అబద్ధాలే కదా, అవునా కదా? గతంలో కూడా తేలిపోయింది కదా. సిగ్గు ఎగ్గున్నవాడు అయితే కనుక ఎవడో విశ్లేషణ చేయడు చేయడు. నువ్వు నువ్వు కాబట్టి చేస్తున్నావు. ఒకసారి ఒకసారి రెండుసార్లు మనం చెప్పింది తప్పు అయినప్పుడు ముందు క్షమాపణ చెప్పాలి. గతంలోనే అంతే. తెలంగాణ ఎన్నికల్లో కాంగ్రెస్ రాదండి, బీఆర్ఎస్ వచ్చేదాన్ని. నిన్న మొన్నటి దాకా జగన్మోహన్ రెడ్డి నూట పదకొండు సీట్లు జోలో పెట్టుకుని తిరుగుతున్నాడు, అసలు తిరగలేదు. నేను చెప్పానంటే జరుగుద్ది, శాసనం రాసి పెట్టేసుకోండి. అడుబొగుడి గడి ఇడుబొగుడి గడి అడుబొగుడి గడి ఓ పొద్దుల పుస్తకం మీద ఒక లెక్క రాసుకొచ్చేసి స్క్రీన్ మీద వేసేసి చదివేసి వినిపించేసి మీరు బెట్టింగ్లు వేసుకోండి, బెట్టింగ్లు వేసుకోండి, ఏం కాదు అని సొలువు ఉపన్యాసాలని చెప్పు. నాశనం సర్వనాశనం చేసి సగం మందిని అయిపోయింది. ఈవిడి గ్యాకెట్లే ఇంకా సాక్షిలో ప్రత్యక్షం అయిపోయాడు అంతే. విశ్లేషణ చేయ తప్ప అంట్లా వక్రీకరించే విశ్లేషణ చేయొద్దు. నేను జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో చూసినట్టు ఇంకెక్కడ చూడలేదండి. జగన్మోహన్ రెడ్డి దేవుడు అండి. నీకు దేవుడు ఉంటే అయ్యొచ్చు కాక డబ్బులు ఇస్తున్నాడు కాబట్టి నెల నెల. మాకు కాదుగా, ప్రజలకు కాదుగా. రాష్ట్రంలో ఉన్న యువత అంతా కూడా వాళ్ళు కోరుకునేది ఒకటి ఉంటుందిగా, వాళ్ళు ఉద్యోగాలు స్థిరపడాలని ఉంటుంది వాళ్ళకి. వాళ్ళు కోరుకునేది వాలంటీర్ ఉద్యోగాలు, సచివాలయ ఉద్యోగాలు కాదు.
ఈ ఉపాధ్యాయ ఉద్యోగులు ఉద్యోగాలు, పోలీసు ఉద్యోగాలు, అలాగే గ్రూప్ వన్ గ్రూప్ టూ వాటికి సంబంధించింది. ఈ పనికి మాలిన విశ్లేషణ మాని నా మాట విను. నువ్వు విశ్లేషకుడిగా పనిచేయవు, నీకు సెట్ అవ్వదు, ఉపయోగం లేనిది అది. ప్రజలు నిన్ను నమ్మట్లా. సోషల్ మీడియాలో ట్రోల్ మెటీరియల్ అయిపోయావు నువ్వు. నిన్ను ఘోరాలు ఘోరంగా ట్రోల్ చేస్తున్నారు సోషల్ మీడియాలో. అది నీకు అర్థమవుతుందో అర్థమవట్లేదో నాకు అర్థం కావట్లా. భయంకరంగా ట్రోల్ చేస్తున్నారు ks ప్రసాద్ని సోషల్ మీడియాలో భయంకరంగా. అక్కడ దాకా ఎందుకు, కామెంట్లు చదువుకో, సాక్షిలోనే కామెంట్లు చదువుకో. ఒక్కటంటే ఒక్కటి నీకు పాజిటివ్గా రాలా. ఒక రెండు వందల కామెంట్లు ఎన్ని వచ్చినాయి, అన్నీ నేను అమరావతి ఇక్కడ. జగన్మోహన్ రెడ్డి నాశనం అయిపోయింది ఇలాంటి వ్యక్తుల వల్లే. ముందు ఇలాంటి ఇలాంటి వాళ్ళు మొత్తం రానివ్వకూడదు, సాక్షిలో కూర్చోబెట్టమాకండి, ఇలాంటి ఇలాంటి వ్యక్తుల చేత మాట్లాడిపించమాకండి. అందరూ అదే మాట్లాడుతున్నారు. ఎక్కడైనా తెలుసుకో. ప్రతిదానికి గొర్రెలు దించేసుకొని ఎగేసుకొని మీడియా ముందు కూర్చేసి కూర్చొని పెద్ద అపరమేధాలు మాట్లాడమాకు. నువ్వు పెద్ద అపరమేధావు కాదు, ఈయన బొక్క కాదు. నీకు నాలుగు తెలుగు ముక్కలు, నాలుగు ఇంగ్లీష్ ముక్కలు, ముందు వెనకది వెనకది ముందుకి, అంతకుమించి ఏమీ చేయలేవు నువ్వు. నీ వల్ల ఏం కాదు. సరిగ్గా ఒక్క దాని మీద విశ్లేషణ చేయలేం మనం. ఏ అన్నా క్యాంటీన్ మీద సంతకం పెట్టారుగా చంద్రబాబు నాయుడు గారు, ఎందుకు మాట్లాడట్లేదు దాని గురించి? సంతోషపడాలి. ఇంకా రాగానే నోటిఫికేషన్ ఇచ్చారా బాబు, రాష్ట్రంలో ఉన్న యువతకి కొంతమందికైనా కానీ ఉపాధి దొరుకుద్ది, ఉద్యోగ అవకాశాలు కలిగినాయి, ఉద్యోగాలు వస్తాయి. దానికి అబ్బాయి అలాంటివి వెళ్ళలేం మనం ఇక్కడ. జగన్మోహన్ రెడ్డి రెండు లక్షల చిల్లర ఇచ్చేసాడు సచివాలయ ఉద్యోగాలు. కడుపు అన్నం తినే మాటలు మాట్లాడు, గడి తినే మాటలు మాట్లాడు.